రంగారెడ్డి జిల్లా షాద్నగర్ సమీపంలోని చింతగూడ గ్రామ శివారులో గల సౌత్ గ్లాస్ పరిశ్రమలో గ్యాస్ కంప్రెసర్ పేలి ఐదుగురు కార్మికులు మృత్యువాత పడగా దాదాపు మరో పది మంది కార్మికులు గాయపడ్డారు. ఇది కేవలం పరిశ్రమ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే ప్రమాదం సంభవించిందని, పరిశ్రమ యాజమాన్యంపై చర్యలు తీసుకుని మృతుల కుటుంబాలను, క్షతగాత్రులను ఆదుకోవాలని కార్మిక సంక్షేమ సంఘం నేత పినపాక ప్రభాకర్, షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే బక్కని నర్సింహులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సౌత్ గ్లాస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఇది. యాక్చువల్గా ఇక్కడ వాహనాలకు సంబంధించినటువంటి గ్లాసులు తయారవుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. వాస్తవానికి ఈరోజు జరిగిన ప్రమాదము కేవలం యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం అని చెప్పగలగాలి. ఎందుకు అంటే అక్కడ అంటే టెక్నికల్గా నేను కూడా ఇండస్ట్రీలో ఇంజనీర్గా పనిచేస్తున్నాను. టెక్నికల్గా ఏముంటుందంటే ఆపరేట్ చేసేటప్పుడు వాళ్ళకి సరైన శిక్షణ ఉండాలి బట్టీల దగ్గర. ఎందుకంటే టెంపరేచరు కరగబెట్టే వ్యవహారం ఉంటుంది కాబట్టి వాళ్ళకి సరైన గైడెన్స్ లేక, లేకుంటే అక్కడ సరైన ఒక ఇంజనీర్ లేకనో, లేకుంటే యాజమాన్యం పైసలకు కక్కుర్తుపడి లాభాపేక్ష ముఖ్యంగా సరైన ఎంప్లాయీని పెట్టుకుంటే జీతాలు ఎక్కువ ఇవ్వాలని చెప్పేసి నామకేవాస్ ఎవరినో తెచ్చిపెట్టుకుంటే నడుపుతా అని చెప్పి నడిపించుకునే పరిస్థితిలో ఈరోజు యాజమాన్యాలు ఉన్నాయి. అందులో భాగంగానే ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి నేను బలంగా నమ్ముతా ఉన్నాం. ఇన్ని సంవత్సరాల్లో మేము చూస్తుంది కూడా అదే, యాజమాన్యాలు లాభాపేక్షను దృష్టిలో పెట్టుకునే ఎలాంటి భద్రతా ప్రమాణాలు పాటించారు. వాస్తవానికి ఈరోజు చనిపోయిన వాళ్ళంతా కూడా బయట రాష్ట్రాలకు వెళ్ళి వచ్చిన వాళ్ళు. సింపుల్ చట్టాలు ఏం చెప్తా ఉన్నాయి, బయట రాష్ట్రాల నుంచి ఏ కార్మికుడు వచ్చి పని చేసినా అంతర్రాష్ట్ర కార్మిక చట్టాలు అమలు చేయాలని చెప్తా ఉన్నారు. మన దగ్గర సుమారు మూడు వందల ఇరవై పైచిలుకు పరిశ్రమల్లో ఎక్కడైనా అంతర్రాష్ట్ర కార్మిక చట్టాలు ఫలానా కంపెనీలో అమలవుతున్నాయని మనం చెప్పగలమా అంటే లేదు. ఏ పరిశ్రమలో కూడా అంతర్రాష్ట్ర కార్మిక చట్టాలు అమలైన దాఖలాలు ఇప్పటికీ కూడా మేము చూడలే, కనిపిస్తలేవు. దీన్ని అధికారులు మేము ప్రశ్నిస్తే అధికారులను ఒత్తిడి చేసి కంపెనీ మీదకి మేము రైడింగ్ పంపించిన సందర్భంలో కూడా ఆ అంతర్రాష్ట్ర అంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన కార్మికులు దాపెట్టి, లేకుంటే నామకే వాస్తు పది మంది పనిచేస్తున్నారని చెప్పి ఫ్రాడ్ చేసి మోసం చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడైనా ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు స్పందించకుండా ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కూడా ఒక ఆయన ఉంటాడు, మనోహర్ రెడ్డి గారు అని ఉంటాడు. ఇంతవరకు ఆయన లేడు, ఆయన ఫోన్ పనిచేయట్లేదు. మరి ఆయన రావాలి కదా ప్రమాదాలు జరిగినప్పుడు, ఆయన ఫోన్ ఇప్పుడు చేస్తే కూడా పనిచేయని పరిస్థితి కనిపిస్తూ ఉంది. డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఉంటాడు తెలంగాణ. డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ విధి ఏంటి? ఇలాంటి పరిశ్రమలు అంటే ఏ అయితే పరిశ్రమలు ఉంటాయో ఆ పరిశ్రమల్లో భద్రత ఉందా లేదా, భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా, కరెక్ట్గా పరిశ్రమ నియమ నిబంధనలకు లోబడి నడుస్తుందా లేదా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఎక్కడా కూడా ఏ పరిశ్రమలో కూడా ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ తనిఖీ చేసిన సందర్భాలు లేవు. ఒకవేళ వచ్చినా గేట్లో నుంచి పర్సనల్ డిపార్ట్మెంట్లోనో మేనేజర్ ఆఫీసులోకి పోతారు, కవర్లు తీసుకుంటారు, పోతారు. ఇది కుల్లా ముచ్చట. ఇలాంటి పరిస్థితుల్లోనే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా మేము కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని, గత తెలంగాణ ప్రభుత్వం చెప్పినట్టుగా కానీ, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మధ్యన చెప్తున్నట్టుగా కానీ, ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమల్లో స్థానికులకు డెబ్బై ఐదు శాతం ఉపాధి అవకాశాలు కల్పించి తీరాలి. అంతర్రాష్ట్ర కార్మికులకు కార్మిక చట్టాలు అమలు చేయాలి. ఫస్ట్ ఈ డిమాండ్ ఉండాలి. ఎందుకంటే మినీ ఇండియాగా కొత్తూరు చెప్తున్నాం, షాదనాన్ని చెప్తున్నాం. మరి పనిచేస్తున్నటువంటి వంద మందిలో తొంభై మంది బయట రాష్ట్రాల కార్మికులు ఉన్నప్పుడు అంతర్రాష్ట్ర కార్మిక చట్టాలు ఎందుకు అమలు చేయరు? ఇది ఎందుకు అధికారులు పట్టించుకోవట్లేదు, నాయకులు ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది ఇది ఒక ప్రశ్న తల తలెత్తుతూ ఉంది. కాబట్టి ముఖ్యంగా అంతర్రాష్ట్ర కార్మిక చట్టాలు అమలు కావాలి. కనీస వేతనాలు, కనీస చట్టాలు అమలు చేసే పరిస్థితి ఉండాలి. కొన్ని పరిశ్రమల్లో చూస్తాం, ఒక రూమ్ ఉంటుంది, nine by ten ten by ten, పది మంది ఉంటారు ఆ రూమ్లో, అది కోటరా అంటున్నాడు. ఆ స్టీల్ పరిశ్రమలో ఇలాంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. కాబట్టి తక్షణమే ఈరోజు చనిపోయినటువంటి కార్మికులకు ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం కుటుంబానికి చెల్లించాలి. క్షతగాత్రులైనటువంటి వాళ్ళు హాస్పిటల్లో ఉన్న వాళ్ళని ప్రభుత్వం, మన పరిశ్రమ యాజమాన్యం మెరుగైన వైద్య సౌకర్యాలు అందించి వాళ్ళకి ఎలాంటి ఆపద లేకుండా చూడాల్సిన బాధ్యత ఉంటుంది. ప్రభుత్వ అధికారులు కూడా పరిశ్రమ పైన ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయో పర్యవేక్షించి చర్యలు తీసుకోవాలి. ఇమీడియట్గా పరిశ్రమ యాజమాన్యం పైన హత్యాయత్నం హత్య హత్య కేసు కూడా నమోదు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకు చెప్తున్నా మాట అంటే, నిజంగా భద్రతా ప్రమాణాలు పాటించుంటే అది జరగదు అనొచ్చు. ప్రమాదం అంటే సడన్గా జరిగేది కదా అని కాదు, కక్కుర్తుపడి లాభాపేక్షతో నడుపుతున్నారు కాబట్టి ప్రమాదాలు జరుగుతున్నాయి. భద్రతా ప్రమాణాలు లేవని చెప్పి మేము బల్లగుద్ది చెప్తాం, రేపు నిరూపిస్తాం కూడా. కాబట్టి కార్మికులు ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఉపయోగపడేదానికి మనం చేస్తున్నాం. కానీ ఇప్పటి వరకు అటు ఇండస్ట్రియల్ ఏరియా కొత్తూరులో కానీ ఇక్కడ కానీ నాకు తెలిసినంత మేరకు పొల్యూషన్ ఈ కంపెనీలతోనే ఉన్నది.
ఎన్టీవీ.
అంతేకాకుండా ప్రికాషనరీ మెజర్స్ ఒక్క కంపెనీ కూడా తీసుకోదు. ఇప్పుడు ఇంత పెద్ద కంపెనీ ఉంది, లాభదాయకమైనటువంటి అంశాల మీద ఓనర్ చూస్తారు. కానీ లేబర్ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ ప్రాణాలకు మాత్రం ఎవడు జాగ్రత్తలు తీసుకోరు.
రాజేష్ డౌన్ చేయకు.
సాధారణంగా ఏంటంటే ప్రతి కంపెనీ కాడ కూడా ఎంతమంది పనిచేస్తున్నారు వాళ్ళ ఫోటోలు రిజిస్టర్ ఉండాలి. అంతేకాకుండా ఈ ఫైర్కు సంబంధించిన ప్రికాషనరీ కూడా ఈడ కనబడతలేవు. అనేక మార్లు కొన్ని కంపెనీలకు మనం లోపలికి పోతామంటే కూడా బోనియరు. అందువల్ల నేనేమంటున్నానంటే ఇప్పుడు ప్రభాకర్ చెప్పిండు, ఈ ఇన్స్పెక్టర్ ఉంటాడు, ఆయన ఇన్స్పెక్టర్ ఎప్పటికప్పుడు దీన్ని జాగ్రత్తగా చూస్తే ఒకవేళ యజమాని పట్టించుకోకున్నా కానీ ఆయన ప్రజల తరపున ఉన్నాడు కాబట్టి ఆయన గ్యారంటీ అతనిది కూడా ఒక రకమైన బాధ్యత.